వెండితెరపై శ్రీహరి ప్రస్థానం గురించి చెప్పాల్సిన పని లేదు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా పరిచయమైన శ్రీహరి హీరోగా ఇంకా ప్రధాన పాత్రధారిగా ఎన్నో సినిమాలు చేశారు. నటుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపును దక్కించుకున్నారు. నటుడిగా ఆయనకు రీప్లేస్మెంట్ లేదు. సేవా కార్యక్రమాల్లోనూ శ్రీహరి ఎప్పుడూ ముందుండేవారు. సహాయం అంటూ ఆయన గుమ్మం తొక్కితే అవసరాలు తీర్చి పంపించే గొప్ప హృదయం గల వ్యక్తి. శ్రీహరికి స్నేహితులు కూడా ఎక్కువే ఉండేవారు. ఆయన చుట్టూ నిత్యం స్నేహితులు కనిపించేవారు. ఆన్ సెట్స్లో అయినా అంతే స్నేహభావంతో తోటినటులతో మెలిగేవారు. శ్రీహరి షూటింగ్ ముగించుకుని ఇంటికొచ్చారంటే ఆయన కంటే ముందు ఆయన స్నేహితులు రెడీగా ఉండేవారు. తెలంగాణ కల్చర్లో భాగమైన పార్టీ సంస్కృతిని బాగా ఆస్వాదించేవారు. శ్రీహరి కారణంగా ఎంతో మంది ఇండస్ట్రీలో చిన్న చిన్న అవకాశాలు అందుకున్నారు. అలాంటి శ్రీహరిని తన స్నేహితులే మోసం చేశారని ఆయన భార్య డిస్కో శాంతి ఆరోపించారు. శ్రీహరి చనిపోయిన తర్వాత ఆయన స్నేహితులే కొందరు మోసం చేశారన్నారు. ఆ కారణంగా సగం ఆస్తుల్ని కోల్పోవాల్సి వచ్చింది. అలా చేసింది ఆయన స్నేహితులే. ఆ సమయంలో ఆస్తుల గురించి ఆలోచించే సమయం కాదు. దీంతో నా నగలు అమ్మేసి ఇల్లు నెట్టుకుని వచ్చాను. బావ చేసిన దాన ధర్మాలే మాకు పుణ్యబలం. అవే ఇప్పుడు మా కుటుంబాన్ని కాపాడుతున్నాయని బలంగా నమ్ముతున్నాను. మోసం చేసిన వాళ్ళని ఆ దేవుడే చూసుకుంటాడు అని వదిలేశానన్నారు. బావకి ధైర్యం ఎక్కువ. ఎలాంటి సందర్భంలోనూ భయపడేవారు కాదు. యాక్షన్ సన్నివేశాల్లో డూప్ లేకుండా నటించేవారు. నేను ఎప్పుడైనా సెట్స్కి వస్తున్నానని తెలిస్తే ముందుగానే రిస్కీ షాట్లు తీసేయమని డైరెక్టర్తో చెప్పేవారు. ఒకసారి పెద్ద బిల్డింగ్ పై నుంచి డైరెక్టర్ బావని దూకించారు. అది చూసి డైరెక్టర్పై సీరియస్ అయ్యాను. కానీ తెరపై బావ యాక్షన్ సన్నివేశాలు బాగా ఎంజాయ్ చేసేదాన్ని అని డిస్కో శాంతి పేర్కొన్నారు.